Santosh గారు, మీరు ఏం చేస్తుంటారండి?
నేను ప్రైవేట్ ఎంప్లాయీ. నేను
ప్రైవేట్ ఎంప్లాయ్. సార్, ఒక టూ త్రీ మంత్స్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత వైజాగ్కి భారీ ఎఫెక్ట్ హుదూద్ తుఫాన్ రావడం, అతలాకుతలం అయిపోయింది సిటీ అంతా కూడా. సో హుదూద్ ఆఫ్టర్ వైజాగ్ ఇప్పుడు ఎలా ఉందనుకుంటున్నారు? అలానే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, రాబోయే ఎలక్షన్లో ఎవరు గెలిస్తే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాగుంటుందని భావిస్తున్నారు? ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి, సో రెండింటికి మీరు ఆన్సర్ చేయండి సార్.
హుద్హుద్ తుఫాన్కి అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్గా స్పందించారు. కరెక్ట్ టైంకి అతను డెవలప్మెంట్ కూడా చేశారు. అదే ఇప్పుడు మనకి అనుభవం ఉన్న నాయకుడికి మనకు కావాలి. అదే జగన్ కూడా నాకు రావాలని ఉంది, కాకపోతే అంటే అక్కడ మనకి అనుభవం కావాలి కదా. బట్ కొత్త నాయకుడు రావాలంటే మరి అది ఛాన్స్ లేదు అనుకుంటున్నాను నేను. మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తారు అనుకుంటున్నాను నేను.
సో ఎందుకని చంద్రబాబు నాయుడు గారిని ప్రిఫర్ చేస్తున్నారంటే ఏం చూసి మీరు ఆయన కావాలని కోరుకుంటున్నారండి?
ప్రజెంట్ ఏంటంటే అతను డెవలప్మెంట్ కూడా బాగుంది. అంటే హుద్హుద్ తుఫాన్ తర్వాత అతను చేసే డెవలప్మెంట్ చాలా స్పీడ్గా చేశారు. అదే వేరే నాయకుడు అనుకో ఇంత స్పీడ్గా డెవలప్మెంట్ అవ్వదు. అంటే సమయానికి స్పందించిన నాయకుడు కావాలి మనకి. కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తే కా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంటే డెవలప్మెంట్ అయితే నాకైతే కనబడుతుంది. అంటే డ్వాక్రా మహిళలకి రుణాలనే వచ్చాయి. నెక్స్ట్ ఎలక్షన్స్ అంటేనే కాదు, రుణాలనే వచ్చాయి. నెక్స్ట్ ఇప్పటికీ రెండు రెండు విడతలుగా రెండు పదివేలు వేశారు, అది ఒకటి అభినందనగా ఉంది నాకు. నెక్స్ట్ మాకంటే టీడీపీ తరపు నుంచి, మేము టీడీపీ కాదు జనసేన, కానీ నాకు పక్కా టీడీపీ ఇల్లు వచ్చింది, అంటే చంద్రాన్న ఇల్లు వచ్చింది, అదొకటి నాకు చాలా ఆనందంగా ఉంది.
సో వైజాగ్లో డెవలప్మెంట్ మీకేం కనిపించింది భయ్యా?
ఇప్పుడు ఐటీఐ ఐటీఐ వచ్చిందండి, ప్రైవేట్ ఇండస్ట్రీలు అవి వచ్చాయని అనుకుంటున్నాను నేను. అంటే ఇప్పుడు జీవీఎంసీ అనేది కరెక్ట్గా స్పంది బాగా ఎక్కడ చూసినా రోడ్లన్నీ శుభ్రంగా ఉంటున్నాయి, అదొకటి నచ్చింది నాకు. ఇంకేంటంటే వైజాగ్ ఇప్పుడు మనకున్న అన్ని జిల్లాల్లోని వైజాగ్ అనేది స్మార్ట్ సిటీ, అది డెవలప్మెంట్ అంటే నాకు బాగా అనిపిస్తుంది అనుకుంటున్నాను నేను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.